వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ 14కి అందరికీ కూడా స్వాగతం. ఎపిసోడ్ నెంబర్ 13లో మనం క్లియర్గా చెప్పడం జరిగింది, జనవరి చివరి వారం నుంచి కూడా మెల్లిగా ఎండలు మొదలవుతాయి, ఫిబ్రవరి నెల నుంచే ఎండాకాలం మొదలయ్యే అవకాశం ఉందని. ఇక ఈ ఎపిసోడ్లో 14వ ఎపిసోడ్లో మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో ఏ విధంగా 2025 సంవత్సరంలో వాతావరణం ఉండే అవకాశం ఉంది, ఒక అంచనా అనేది మీకైతే క్లియర్ కట్గా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జనవరి చివరి నుంచి ప్రస్తుతం కూడా మెల్లిమెల్లిగా ఎండలు మొదలవుతాయి. రాత్రి సమయంలో చలి తీవ్రత ఉన్నప్పటికీ కూడా జనవరి నెలలో పూర్తిగా కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత మధ్యాహ్నానికి పీక్స్గా మారే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఫిబ్రవరి నెల మొదటి నుంచి కూడా ఎండల తీవ్రత దాదాపు 40 డిగ్రీల వరకు కూడా చేరుకుని, ఇది ఎండాకాలం అప్పుడే మొదలైందా ఫిబ్రవరిలోనే జనవరి చివరి వారంలోనే అనుకునేలాగా ఎండల తీవ్రత అయితే మనకు కొనసాగుతుందని గత వీడియోలో మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మార్చ్, ఏప్రిల్, మే నెలలు అంటే ముఖ్యంగా ఈ 3 నెలల్లో మనకు ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా వర్షాల జోరు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో మనకి దాదాపు 90 రోజుల వరకు ఉంటే మనకి ఖచ్చితంగా 5 రోజుల నుంచి 15 లేదా 20 రోజుల వరకు వర్షాల్ని మనం ఈ 3 నెలల్లో 90 రోజుల్లో కనీసం తక్కువలో తక్కువగా 5 రోజులు, ఎక్కువగా 20 రోజుల వరకు వర్షాల్ని ఖచ్చితంగా ఈ 3 నెలల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కువగా వర్షాలు ఉత్తర తెలంగాణ ప్రాంతంలో అంటే ఆదిలాబాద్ కానీ ఈ ప్రాంతం కానీ హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో, ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి నిజామాబాద్ కానీ ఆదిలాబాద్, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు ఉంటాయి. మరొక పక్కన మనకు చూసుకుంటే ఇటు సత్తుపల్లి, ఖమ్మం ఈ ప్రాంతాల దగ్గరలో, రంపచోడవరం, అరకు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు ఈ 3 నెలల్లో ఉంటాయి. మరొక పక్కన నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు అయితే అధికంగా మనం చూడటానికి ఈ 3 నెలల అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనకి మే నెల వచ్చేసరికి బంగాళాఖాతం నుంచి వచ్చే తేమగాలుల వల్ల మనకు మే నెలలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో ఉదయం మనకి చూసుకుంటే 6 గంటల నుంచి 2, 3 వరకు భారీ ఎండలు అయితే ఉంటాయి. 3 తర్వాత నుంచి కొన్ని రోజులైతే మనకి వర్షాలు, వాతావరణం మారి వర్షాలు కురిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా అక్కడక్కడ కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో వడగళ్ళు కూడా అక్కడక్కడ పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మార్చ్, ఏప్రిల్, మే నెలలో ఒక తుఫాను కూడా అరేబియా సముద్రంలో కానీ బంగాళాఖాతంలో కానీ 1 లేదా 2 తుఫాన్లు ఖచ్చితంగా ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఎటువైపు అయినా అరేబియా సముద్రంలో ఏర్పడవచ్చు, బంగాళాఖాతంలో ఏర్పడవచ్చు. ఖచ్చితంగా 1 లేదా 2 తుఫాన్లు ఈ 3 నెలల్లో ఏర్పడతాయి. అలాగే వర్షాలు కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అంటే రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో వర్షాలు ఉంటాయి. మళ్ళీ తెల్లవారు 6 అవగానే భారీ ఎండలు మొదలవుతాయి. మళ్ళీ 3 గంటల వరకు ఎండలు ఉంటే వాతావరణం మారి అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. మళ్ళీ ఉదయానికి ఎలాంటి వాతావరణ మార్పులు లేకుండా ఎండలు ఉంటాయి. అలాంటి వాతావరణ పరిస్థితి మార్చ్, ఏప్రిల్, మే నెలలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కొండల ప్రాంతాల్లో వర్షాలు చూడటానికి సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే తేమగాలులు సముద్ర భాగానికి దగ్గరగా ఉన్న చోట్ల, కొండల ప్రాంతాల్లో, ఉత్తర తెలంగాణ లాంటి ప్రాంతాలు అక్కడక్కడ తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు కొన్ని చోట్ల పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. వర్షాలు పడే ముందు తప్పకుండా మీకు వారం 10 రోజుల ముందుగా అప్డేట్ అయితే ఇస్తాను. కానీ ప్రస్తుతం ఉన్న ఒక అంచనా అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. రానున్న ఎపిసోడ్లో జూన్, జూలైలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికైతే మార్చ్, ఏప్రిల్, మే నెలలో ఎండలు బాగా ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల వర్షాలు ఖచ్చితంగా పడటానికి 5 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో 90 రోజుల అవకాశాలు ఉంటే 1 లేదా 2 తుఫాన్లు మనకి ఈ 3 నెలల్లో అరేబియా సముద్రం లేదా బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మాత్రం ఎండల తీవ్రత అయితే జనవరి చివరి నుంచి కూడా ప్రస్తుతానికి మెల్లిమెల్లిగా పెరుగుతుంది. ఫిబ్రవరికి ఇది భారీ స్థాయిలో ఎండల తీవ్రత అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. పగటిపూట.